జై శ్రీరామ్ అందరికీ. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మహిళా అఘోరి గోదావరి కనికి వచ్చింది. గోదావరి కనికి వచ్చిన అఘోరి ఒకరి ఇంటికి అన్నానికి పోయిందన్నమాట. ఓ భక్తురాలు పిలిస్తే ఏ అఘోరి అనుకుంటాళ్ళు, ముత్యాలమ్మ టెంపుల్కి దాడి జరిగినప్పుడు నగ్నంగా వచ్చేసి ఎదిరించి ప్రశ్నించి నిలబడి ఎగబడి తెగబడి నిలబడ్డది కదా, ఆ అఘోరి గురించే మాట్లాడతాను అన్నమాట. ఇక్కడ గోదావరి కనిలో ఒక భక్తురాలు ఎవరో పిలిస్తే రావడం జరిగిందంట. అన్నం తింటా ఉంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు వచ్చి తలుపులు లాగడం వల్ల ఆ ఇంటి అది దర్వాజా ఏదైతుందో కొంచెం డిస్టర్బ్ అయింది అని చెప్పేసి ఆ టైములోనే ఫస్ట్ ఇద్దరు కానిస్టేబుల్కి హండ్రెడ్కి ఫోన్ చేసి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చిల్లంట. వచ్చిన తర్వాత ఇంక అప్పటికే కొంచెం సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిన తర్వాత సిఐ గారు కూడా రావడం జరిగిందన్నమాట. ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఆ అమ్మాయితో, నా ఇంటి ఓనర్తో, యజమానితో మాట్లాడుతూ ఉంటే ఈ అఘోరి మధ్యలో కలగజేసుకుంది. కలగజేసుకుని అది ఇది మా నన్ను అడిగితే అది అంత పెద్ద రచ్చ చేయాల్సిన విషయం కాదు, పెంట పెంట చేసింది, అంత అంత రచ్చ చేయాల్సిన విషయం కాదు నిజంగా చెప్తున్నా. ఆయన వచ్చిండు, మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉంటే అదేదో సమాధానం చెప్పుకోవాలి, తిన్న తర్వాత పోతా అంటుందంటే సరే అమ్మ తినండి అమ్మ అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కత్తి దేపో కత్తి దేపో కత్తి దేపో అని చెప్పేసి ఈ అఘోరి ఏమైతున్నారో ఆ చిన్నపిల్లతో చెప్తా ఉన్నది. కత్తి ఎందుకు, మాట్లాడితే సరిపోద్ది, కత్తి ఎందుకు, అవసరం లేదు. సో ఎందుకు ఈ వీడియో ఎత్తున్నా అంటే లాస్ట్ రోజు చూడండి, మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇంకా దాని తర్వాత ఏమైపోయింది, ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏంటిది, నేను ఇక్కడ వచ్చే నేను ఇక్కడికి వచ్చే ముందే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను మీ డిపార్ట్మెంట్కి, మీ పరిధి పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి అంటే సిఐ ఏం చెప్ప ఏం చెప్పిండంటే లేదు లేదు మాకు ఆ ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు, వచ్చే ఉంటే ముందే వచ్చేవాళ్ళం కదా, మాకేం రాలేదు, కావాలంటే మీరు వెరిఫై వెరిఫై చేసుకోవాలి, రామగుండం పరిధిలో మాకు తెలియలే అని చెప్పేసి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా అక్కడ అయిపోయింది. అక్కడ అయిపోయింది పో పోయేది పోక ఏమని మాట్లాడిందంటే లంజా కొడుక, మా అక్కి కిరికిరి, నా నాకు సాధన చేసినంత వయసు లేదు మీకు అని చెప్పేసి మాకి కిరికిరి, లంజా కొడక, ఆత్తో సమానము, దాంతో సమానము, దీంతో సమాధానం అని చెప్పేసి ఇట్లా విపరీతమైన బూతులు మాట్లాడింది. నేను హిందువునే, నా పేరు నా పేరు భార్గవ్, మీరు కావాలంటే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి మిస్టర్ భార్గవ్ టైసన్ అని చెప్పేసి కొట్టండి, నా వీడియోలు సనాతన ధర్మం మీద ఏ ఏ విధంగా ఉంటాయో మీకు అర్థమవుతుంది. సో ఈ విషయం గురించి చెప్పడానికి ఏంటంటే, ఇప్పుడు నువ్వు నెయిల్ పాలిష్లు లిప్స్టిక్లు పెట్టుకొని వచ్చే జనరేషన్స్కి అఘోరాలంటే ఇలాగే ఉంటారన్న ఒక భావాన్ని మనం ముందు జనరేషన్లో తీసుకుపోవద్దు. సన్యాసి తత్వం అంటే శాంతము, శాంతంతో పాటు క్రోధము ఉంటుంది. క్రోధము పనికొచ్చే సమయంలో ప్రదర్శించేది కానీ అనవసరమైన ప్ర సమయంలో ప్రదర్శించేది క్రోధం కాదు, దాన్ని గుద్దబల్పు అంటారు. ఫస్ట్ నేను చెప్తున్నా, ఎందుకంటే నేను నేను I believe God. నాకు అఘోరీలు అంటే చాలా ఇష్టం, అఘోరాలు అంటే చాలా ఇష్టం, నాగసాధువులు అన్నా చాలా ఇష్టం. నాగసాధువులు అంటే ఎవరు?
ఒకరు ఒక అమ్మాయిగా జెండర్ని చేంజ్ చేసుకుంటే నువ్వు దానికి కట్టుబడి బతకాల. ఒక నాగసాధువుగా బతకాలనుకుంటే నువ్వు నాగసాధువుగా అమ్మాయిలా బ్రతకాలని చెప్పేసి అనుకుంటే నువ్వు రూపం చేంజ్ చేసుకోవడమే కాదు, దాంతోపాటు నీ బిహేవియర్ కూడా చేంజ్ చేసుకోవాలి, నీ వే ఆఫ్ టాకింగ్ చేంజ్ చేసుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ change చేసుకుంటేనే అప్పుడు నువ్వు పూర్తిగా నువ్వు జెండర్ని మార్చుకున్నట్టు, మానసికంగా శరీరపరంగా నువ్వు మార్చుకున్నట్టు. కానీ ఇలా వచ్చి కొమురవెల్లిలో ఏదో బట్టలు వేసుకోకుండా లోబడికి వస్తా అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళు అంగీకరించలేదు, అక్కడ వీరంగం చేసింది, అక్కడ కత్తిబట్టి తింపి అది చేసి ఎవరికో దా దాడి చేసి గాయం చేసిందంట. అట్లా దారిలో వస్తా వస్తా ఉంటే నువ్వు ఈ టైంలో ప్రయాగ్రాజ్లో లేకపోతే కుంభమేళలో ఉండాలి, కానీ నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అన్నందుకు ఆయన మీద దాడి చేసింది. అంటే ఇదంతా ఏంటి, సోషల్ మీడియా అటెన్షనా లేకపోతే ఏంటిది నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు ఏమంటానా అంటే ఇప్పుడు నువ్వు కారు వాడుతున్నావు, సెల్లు వాడుతున్నావు, ఇది not at all problem, అసలు ప్రాబ్లమే కాదు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే నువ్వు ఇన్ని వాడుకుంటా, నువ్వు ఇన్ని సౌకర్యాలు చేసుకుంటా, ఇంతవరకు ఎవరు కూడా నిన్ను ఎవరు డిస్టర్బ్ చేస్తలేరు, ఏం చేస్తలేరు. నువ్వు వచ్చి ఇలా ఇలా నువ్వు ఇట్లా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను నేను నాది ప్రాపర్ నాది తెలంగాణ, నా తెలంగాణలో ఇప్పుడు ఏడనైతే ఇప్పుడు గొడవ జరిగిందో గదే మా ఏరియా. రెండో విషయం ఏంటంటే నేను పక్కా హిందూ, కట్టర్ హిందూ, కట్టర్ హిందూ. మంచిని మంచి అంట, చెడుని చెడు అంట, సమర్థించకూడదు. ఎందుకంటే వచ్చే జనరేషన్లకి మనము మన తరపు నుంచి వెళ్ళి ఇప్పుడు రాముడు వధించింది కూడా రావణాసురుణ్ణే, ఆడు హిందువే. కాకపోతే ఏంటంటే కొంచెము మన ధర్మం అనేది ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మనిషి తన మానసిక స్థితిని కోల్పోయి అతడు వెళ్ళేటటువంటి మార్గాన్ని మర్చిపోయి మార్గం తప్పిపోయి గతి తప్పి ప్రవర్తిస్తూ ఉంటాడు. వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పేసి అంటాడు. మంచి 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 రాక్షసులు కూడా ఒకప్పుడు చాలా ఉన్నతమైనటువంటి భక్తి కలిగిన వాళ్ళు బ శక్తి వచ్చిన తర్వాత శక్తి వల్ల వీళ్ళు మానసికమైనటువంటి ఆ చంచలాన్ని చంచలంగా మారిపోయిన తర్వాత దానివల్ల వీళ్ళు చనిపోవడం జరిగింది. సో మీరందరూ కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేసే వాళ్ళు, సపోర్ట్ చేయని వాళ్ళని ఒక విషయం చెప్తాను. జై సనాతన ధర్మ, జై శ్రీరామ్, హరే కృష్ణ, హర్ హర్ మహాదేవ్. కానీ కొన్నింటి ఖండించాల్సిన అవసరం ఉంది. మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ వీడియోను ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నాకు సపోర్ట్ చేయడానికి ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.